పదవ తరగతి ఇంటర్ పరీక్షల షెడ్యూల్ వచ్చేసింది. విద్యాశాఖ మంత్రి లోకేష్ రెండు షెడ్యూళ్లను సామాజిక మాధ్యమం ఎక్స్లో విడుదల చేశారు. పరీక్షలు రాసే విద్యార్థులందరికీ ఆల్ the best చెప్పిన లోకేష్ ఒత్తిడికి గురికాకుండా ఆరోగ్యం కాపాడుకుంటూ మంచి ఫలితాలు సాధించాలని సూచించారు.
వచ్చే ఏడాది మార్చి పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు పదో తరగతి పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ మేరకు పరీక్షల షెడ్యూల్ను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విడుదల చేశారు. విద్యార్థులకు ఎలాంటి ఒత్తిడి లేకుండా రోజు విడిచి రోజు పరీక్ష ఉండేలా జాగ్రత్త తీసుకున్నామని మంత్రి లోకేష్ తెలిపారు. మార్చి పదిహేడున ఫస్ట్ లాంగ్వేజ్, పంతొమ్మిదిన సెకండ్ లాంగ్వేజ్, ఇరవై ఒకటిన ఇంగ్లీష్, ఇరవై రెండున ఫస్ట్ లాంగ్వేజ్ పేపర్ టూ, ఇరవై నాలుగున మ్యాథమెటిక్స్, ఇరవై ఆరున ఫిజికల్ సైన్స్, ఇరవై ఎనిమిదిన బయోలాజికల్ సైన్స్, ముప్పై ఒకటిన సోషల్ స్టడీస్ పరీక్షలు జరగనున్నాయి. మార్చి ఇరవై తొమ్మిదిన O S S C main language paper two vocation course పరీక్ష జరగనుంది. ఇంటర్ పరీక్షల షెడ్యూల్ సైతం మంత్రి లోకేష్ విడుదల చేశారు. వచ్చే ఏడాది మార్చి ఒకటి నుంచి పంతొమ్మిది వరకు ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు జరగనుండగా మార్చి మూడు నుంచి ఇరవై వరకు ఇంటర్ రెండో ఏడాది పరీక్షలు నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇంటర్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఎలాంటి ఒత్తిడికి గురికాకుండా ఆరోగ్యం కాపాడుకుంటూ విద్యార్థులు మంచి ఫలితాలు సాధించాలని మంత్రి లోకేష్ సూచించారు. పరీక్షలు రాసే విద్యార్థులందరికీ లోకేష్ శుభాకాంక్షలు తెలిపారు.